ప్రతిపక్షంగా ఉన్నటువంటి కొంతమంది నాయకులు ప్రతి అధికారులు పోలీసు అధికారులందరూ కూడా పింక్ బుక్ లో ఎక్కిస్తాం పింక్ బుక్లు లో ఎక్కిస్తామని కూడా ఛాలెంజ్ చేస్తున్నారు దీనిపై ఏం చెప్తారు నేను ఆల్రెడీ ఒక టీవీ ఛానల్ చెప్పినానండి మాకు పింక్ బుక్ బ్లూ రెడ్ వైట్ అట్లా ఏం ఉండదు మాది ఓన్లీ కాకి బుక్ కాకి బుక్ అంటే సిఆర్పిసి ఐపిసి చట్టాలతో ప్రకారం పోతాము ఆ కాకి బుక్ అంటే అన్ని కలిస్తే కాకి బుక్ అవుతుంది ఇదే మాకు తెలిసిన కలర్ గానీ మిగతా కలర్ సంబంధం లేదు సో థ్యాంక్ వెరీ మచ్ సార్ సోషల్ మీడియా సంబంధించి ఇటీవల చాలా పోస్ట్ వైరల్ గా మారుతున్నా అట్లానే కానీ ఒకటే సోషల్ మీడియా సంబంధించి ఇంతకుముందు కూడా నేను వాళ్ళు వ్యక్తులు వేరే వ్యక్తుల యొక్క శీలహననం చేయకుండా క్యారెక్టర్ చేయకుండా వాళ్ళ గురించి అబద్ధాలు మాట్లాడకుండా వాళ్ళ గురించి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గురించి వాళ్ళ ఫ్యామిలీ గురించి వాళ్ళ వ్యక్తిత్వం గురించి అడ్డం రాస్తే మాత్రం తప్పకుండా యాక్షన్ ఉంటది అంత కాకుండా న్యూస్ అది కూడా అది కూడా చేయదు ఓన్లీ థింగ్ ఏంటంటే వాళ్ళు విత్ ఇన్ ఫోర్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ లో ఏం రాసుకున్నా ఏం విమర్శ చేసుకున్నా ఏ సద్విమర్శ చేసుకున్నా ఏ కన్స్ట్రక్టివ్ విమర్శ చేసుకున్నా కానీ చే దారి తప్పి అది నేరంగా మార్చి మాత్రం తప్పకుండా ఎంటర్ ఇప్పుడు ఫస్ట్ ఛాలెంజ్ మాకు తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ కు గ్రామ పంచాయతీ అంటే లోకల్ బాడీ స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి ఈ మంత్ లోనే దాని కార్యక్రమం అయితుంది ఈ నెక్స్ట్ వన్ అండ్ టు టూ మంత్స్ ఇందులో పూర్తిగా బిజీగా ఉంటాం ఈ ఎలక్షన్స్ ని పూర్తిగా శాంతియుతంగా సక్రమంగా నిర్వర్తించింది అని చెప్పి పూర్తిగా మేము సన్నద్దంగా ఉన్నాం అధికారులు కూడా ఆల్రెడీ ఇప్పటికే రెండు మూడు సార్లు వాళ్ళ షేర్ చేయవలసినటువంటి బేసిక్ ఎక్సైజ్ చేసినారు ఇది నెక్స్ట్ ఫ్యూ డేస్ లో కూడా ఆ ఎక్సైజ్ లో కల్మినేషన్ తీసుకొచ్చి పూర్తి స్థాయిలో దానికి సన్నిధ ఎలక్షన్స్ కి అవుతాం నేను ఆల్రెడీ ఒక టీవీ ఛానల్ చెప్పినానండి మాకు పింక్ బుక్ బ్లూ రెడ్ వైట్ అట్లా ఏమి ఉండదు మాదంతా ఓన్లీ కాకీ బుక్ కాకీ బుక్ అంటే సిఆర్పిసి ఐపీసీ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి